రావణరాజ్యం. ఇట్లడిగిన రామచంద్రునకు అగస్త్య మునీంద్రుడు రావణాదుల జన్మ వృత్తాంతమును, రాక్షసుల వంశోత్పత్తిని చెప్పుట ప్రారంభించెను. ఓ రామచంద్రుడా, కవీంద్రులు వ్రాయు పద్యములకు ఏ విధంగా నాలుగు పాదములుండును, ఆ విధముగా కృతయుగమునందు ధర్మము నాలుగు పాదములతో నడుచుచుండును. చతుర్ముఖ బ్రహ్మదేవునకు ప్రథమ కుమారుడు పులస్త్య బ్రహ్మ. ఆయన మునీశ్వరులందరికీ ముఖ్యమైనవాడు. ఆ పులస్త్య బ్రహ్మ మంచి గుణములకు పుట్టినిల్లు, తమో గుణము లేనివాడై ఉండెను. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను అరిషడ్వర్గాలను ప్రతి ఒక్కరిలో కలవు. అలాంటి అరిషడ్వర్గాలు తనలో లేని ఆ పులస్త్య బ్రహ్మ ఎవని మనస్సు నుండి తొలగింపబడి ఉండునో అలాంటి శత్రువులను జయించినవాడు, అరిషడ్వర్గాలనే శత్రువులను జయించినవాడు శివుని వలె ఆ పులస్త్య బ్రహ్మ ఉగ్ర తపస్సు చేయుచుండెను. ఆ విధంగా తపస్సు చేయుచున్న పులస్త్యుని ఆశ్రమంలో మన్మధుని కొరకు వసంతుడు చిలకల గుంపును చేర్చినట్లు మేఘమును గప్పు మెరుపు తీగ వలె రతీదేవి వంటి తళుకు బెళుకులు చూపులతో దేవకన్యలు, నాగకన్యలు, కేచర కన్యలు అచట తిరుగుచూ పాటలు పాడుచు కేరింతలు పెట్టుచు భయంకరముగా అచట తిరుగుచూ తపస్సుకు భంగము కలిగించుచుండిరి. అందువల్ల వీరి వనమునకు రానీయకుండా ఆయన ఒక ఉపాయం ఆలోచించి పులస్త్యుడు వారితో, ఓ లీలావతులారా, ఈ దినం మొదలు ఏ కన్య నన్ను చూచునో ఆ కన్య తక్షణమే గర్భవతి అగును అని శాపం పెట్టెను. వారు భయపడి వెళ్ళిపోయిరి. ఆ దినము నుండి పులస్త్య బ్రహ్మకు వీరి పీడ విరగడయ్యను. ఆయన తపస్సు నిర్విఘ్నంగా జరుగుచుండెను. పులస్త్య బ్రహ్మ ఈ విధంగా శాపమిచ్చి ఉన్నాడని అందరికీ తెలియదు. అందువలన ఒకనాడు తృణబిందు మహారాజు కుమార్తె తమ చెలికత్తెలతో పులస్త్యుని ఆశ్రమమునకు సమీపించి తిరుగుచుండెను. వారు ఆడుచుండిన ఆటలలో అదొక ఆటగా ఆమె చెలికత్తెలు ఉన్నట్టుండి కనబడకుండా దాగుకొనిరి. వారిని వెతుకుతూ తృణబిందు కుమార్తె ఒకచోట జడలను పెంచుకొని జింక చర్మమును పరుచుకొని కూర్చుని ఉన్న వేద పారాయణమును గావించుచుండిన పులస్త్యుని చూచెను. ఆయనను చూచిన తక్షణమే ఆమె గర్భవతి అయ్యెను. అట్లైనందులకు ఆమె భయపడి, అయ్యో, నేనిట్లు నిష్కారణముగా గర్భవతినైతిని, నాకిట్లు వచ్చుటకు కారణమేమై ఉండును? నేను లేతప్రాయపు దానను, ఇట్లు గర్భవతినైనందున నన్ను చూచి నా తండ్రి ఏమని నా సాటి కన్యలలో నాకు నగుబాటు కలిగెను అని ఆలోచించుతూ తన ఇంటికి వెళ్ళి ఏమియో దిక్కుతోచక తల వంచుకుని దీనముగా ఉండెను. ఇట్లుండిన కుమార్తెను తృణబిందువు చూచి, అమ్మ, నీవింతవరకు ఎక్కడికి వెళ్ళింటివి? నీవెవరికి కీడు చేసిన దానవు కాదు. ఏ కఠినాత్ముడు నిన్ను చూచి ఈ విధంగా శపించెను? నిమిషమాత్రములోనే నీవు ఈ విధంగా గర్భవతి కావటకు కారణమేమి? ఇక్కడికి ఏ దిక్కున కలవాడి చెడు కార్యము చేసెను తెలుపమని కోరెను. అది విని అతని కుమార్తె జరిగిందంతయు తృణబిందువునకు చెప్పెను. నాయన, నేనే పాపము ఎరుగను. నా చెలికత్తెలతో కలిసి పులస్త్యాశ్రమమునకు పోయి ఉంటిని. అచట నా చెలికత్తెలు కనబడక మరుగైరి. నేను వారిని వెతుకుతూ పులస్త్యుని చూచి తిని. ఆయనను చూడగానే నాకు ఈ విధంగా గర్భం ఏర్పడెను అని కుమార్తె తెలుపగా, తృణబిందుడు తన యోగ దృష్టిని అద్దమునందు చూచి జరిగినదంతయు తెలుసుకుని తన రోమములు గగుర్పాటు చెందుచుండగా తన కుమార్తెకు ఆ రాజు ఈ విధంగా తెలియజేసెను. అమ్మా, నేను తెలియక నీ యందు నేరమున్నదని భావించి తిని, కానీ నా సందేహం ఇప్పుడు తీరిపోయింది. నీవు బాధపడవలసిన పని లేదని ఓదార్చి, నీవు గర్భవతి అగుటకు కారణము ఉన్నది. దేవకన్యలు పులస్త్యుని ఆశ్రమమునకు వచ్చి తిరుగుచుండిరి. వారి ఆగడాలు ఆయన సహింపజాలక ఇక మీదట నన్ను చూచిన కన్య గర్భవతి కాగలదని శపించెను. నీకది తెలియక అక్కడికి వెళ్ళి ఆయనను చూచినందునే నీకు ఈ విధంగా గర్భం వచ్చెను అని చెప్పి తన కుమార్తెను తృణబిందుడు పులస్త్యుని ఆశ్రమంలో తీసుకుపోయి భయభక్తులతో ఆయనకు నమస్కరించి, ఓ మునీంద్ర, ఈ కన్య గుణగణముల్లో మంచి పేరుగాంచినది. ఈమెను నీవే చేపట్టవలసిందిగా శివునకు పార్వతి వలె, సూర్యునికి ఛాయాదేవి వలె ఈమె నిన్ను అనుసరించి నీకు సేవలు చేయగలదు. నీవు మండుటెండలో నుండి తపస్సు చేయ అలసిపోయి వచ్చినప్పుడు కల్పలత వలె నీకు చల్లని ఉపచారములు చేయును. ఈ కన్యను మీ సేవ చేయుటకు అంగీకరించి మీ వద్దకు చేరదీయుము అని ఆమెను పులస్త్యునకు అప్పగించెను. అప్పుడు పులస్త్యుడు తృణబిందుని కుమార్తెను చేరదీసి ఆయనను గౌరవించెను. తృణబిందుడు సంతోషించుచు కుమార్తెనచట విడిచి గృహమునకు వెళ్ళిపోయెను. పులస్త్య ఆశ్రమంలో తృణబిందుని కుమార్తె తన భర్తకు అనుకూలముగా సేవలు కావించుచుండెను. ఆయన నదికి వెళ్ళి స్నానము చేసి వచ్చిన సమయంలో జపవేదికను అలంకరించి పూజకు కావలసిన వస్తువులు, దర్భలు, జపమాల, తట్ట, ఉద్ధరిణి, ధూప దీప నైవేద్యాలు సిద్ధముగా చేసి పెట్టి ఉండెను. అతడు తపస్సు చేసి వచ్చు లోపల షడ్రసోపేతమైన భోజనం చేసి పెట్టి ఉండెను. ఆయన భోంచేసి చేయి కడుక్కోనప్పటికీ జింక చర్మముతో తయారు చేయబడిన పాన్పును సిద్ధపరిచి ఉండెను. ఆయన పవళింపగానే పాదములను తన తొడలపై పెట్టుకుని మెల్లగా ఒత్తుచు నిద్రింపజేయును. ఆయన స్నానము చేయనప్పుడు ఆయనకు కావలసిన సకల సౌకర్యములు చేయుచుండును. ఆయనకి ఏ సమయమునకు ఏది ఉచితమో అవి ఆమె అందించుచు వచ్చును. ఇది గమనించిన పులస్త్యుడు తన మనస్సులో పొంగిపోయెను. ఓ రామచంద్ర, ప్రాయపు భార్యలు చేసేటి సేవలకు ఎంత గొప్పవారైనా కరిగిపోక తప్పదు కదా. అంతేకాదు, ఆమె ఆ మునీంద్రుని మాట్లాడినప్పుడు అణుకువగా, గౌరవముగా, హితముగా, మితముగా మాట్లాడి సమాధానమిచ్చుచుండును. ఇదంతా పులస్త్యుడు గమనించి తనలో కలిగిన సంతోషమును పట్టజాలక ఆమెతో, ఓ లీలావతి, నీలో గల అణుకువ మంచి గుణములను చూచి నా మనస్సునందు సంతోషము కలుగుచున్నది. నీవు నన్ను చూచుట వలన గర్భవతి వైతివి. అందువలన నీ యందు నాతో సమానమైనటువంటి కుమారుడు కలుగగలడు. నేను వేదము పఠింపునప్పుడు నీవు వినిచుంటివి. నీవు విన్నప్పుడు నీ గర్భములో ఉన్న శిశువు కూడా వినియున్నాడు. అందువలన నీకు పుట్టబో కుమారునికి విశ్రవుడు అను నామకరణం చేయవలెను. విశ్రవుడు.
విశ్రవుడు. నీ కుమారుడు మంచి బుద్ధిమంతుడు, కుతర్కములు లేనివాడు, ఓర్పుగలవాడు, అన్ని విద్యల యందు ఆరితేరినవాడై, వేదములలో గల రహస్యమును ఎరిగినవాడై, ఆత్మవిద్య యందు మిగుల నేర్పరి అయి, తండ్రి వంశము వారికిని తల్లి వంశము వారికిని ఘనకీర్తి తెచ్చువాడై ఉండును. నీ కుమారుని తండ్రి తల్లి తండ్రి అతనిని చూచి సంబరపడగలరు. పులస్త్యుడు పుట్టబోయే బిడ్డను గూర్చి తన భార్యకు చెప్పుచుండెను. నవగ్రహములు శుభదృష్టులు కలిగి ఉండెను. అట్టి ముహూర్తమున తృణబిందుని కుమార్తె కుమారుని ప్రసవించెను. ఆ పుట్టిన శిశువు పరిశుద్ధాత్ముడు, తేజోవంతుడు, ప్రకాశించుచుండుడై ఉండును. అతనికి విశ్రవుడు అను నామకరణం గావించి అతడు చిన్నతనం నుంచి తపస్సు చేయవలనను స్వభావము గలవాడై పురుష రూపమును ధరించి బ్రహ్మ విద్య వలె దర్శనమిచ్చుచుండెను. ధర్మదేవతలను కాళ్ళు చేతులు అతికించుకుని కనిపించెడు వైరాగ్య నియమముల వలెను సంచారము చేయుచున్న శాంతి రసము వలెను కనబడుచుండును. ఆ విశ్రవ బ్రహ్మ తన తల్లిదండ్రులను అడిగి వారి అనుమతితో దిగ్విజయము గావించిన రాజేంద్రుని వలె ఆశలను జయించి తపస్సు చేయుటకు ప్రారంభించాడు. ఆ కుమారుడు చేయు తపస్సుకు మునీంద్రులు ఆశ్చర్యము పొందిరి. ఇట్లుండగా భరద్వాజ మునీంద్రుడు విశ్వబ్రహ్మ వద్దకు వచ్చి తన కుమార్తెను అతనికి చూపుచూ, ఓ ముని కుమార, ఈ యవ్వని నా కుమార్తె. ఈమె పేరు దేవవర్ణి. ఈమె నీకు అన్ని విధములా జోడై ఉన్నది. కావున నీవు ఈమెను వివాహమాడి వివాహము చేసుకునుము అని దేవవర్ణిని విశ్రవునకు అప్పగించి భరద్వాజుడు వెళ్ళిపోయాను. ఆ దేవవర్ణిని తల్లిదండ్రుల ఆజ్ఞలను అనుసరించి పతిభక్తి కలిదై గృహస్థ ధర్మములను సమగ్రముగా నెరవేర్చుచుండెను.